హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా, నల్ల పూసల గొలుసుల మోడల్స్ అయితే కొన్నింటిని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి నల్ల పూసలు అన్నీ కూడా మనకి లాంగ్ లెంత్ అనమాట. ఏవో కొన్ని అయితే షార్ట్ లెంత్లో ఉండేటటువంటి మోడల్స్ కూడా ఇక్కడ మీకోసం నేను యాడ్ చేస్తున్నాను. వీటిలో మీకు లైట్ వెయిట్లో కావాలంటే లైట్ వెయిట్లో మోడల్స్ ఉన్నాయి. అలానే హెవీ వెయిట్లో కావాలి అంటే హెవీ వెయిట్లో బ్యూటిఫుల్గా డిజైన్ చేసినటువంటి నల్ల పూసలు గొలుసులు మోడల్స్ కూడా ఇక్కడ మీకోసం నేను యాడ్ చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా నల్ల పూసలు చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. కొన్నిటికి వచ్చేసి పెండెంట్స్ అనేవి చాలా సింపుల్గా స్టైలిష్గా ఉన్నాయి. కొన్నిటికైతే మనకి పెండెంట్స్ అనేవి కొంచెం హెవీగా డిజైన్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే, ఈ మోడల్స్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి ఫ్రెండ్స్. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూస్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరి అందరికీ కూడా షేర్ చేయండి. ఇక్కడ ప్రతి నల్లపూసలు గొలుసుల యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ అనేది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఈరోజు గ్రామ్ వాల్యూ ఎంత ఉందో దాని ప్రకారం అనమాట. ఇంకా మీకు ఈ కాస్ట్తో పాటు ఇంకా మేకింగ్ ఛార్జెస్, GST ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఒకదాన్ని మించి మరొకటి అనమాట. అంత బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా కస్టమైజ్ చేస్తున్నాయి. సో ఇది ఈరోజు gold jewellery designs. I hope మీకు అన్ని మోడల్స్ కూడా బాగా నచ్చాయని అనుకుంటున్నాను. మరలా మరొక మంచి యూస్ఫుల్ షేరింగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.